కళ్యాణదుర్గం పట్టణంలో కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో నేడు క్రికెట్ టోర్నమెంట్ ఎంతో అట్టహాసంగా ప్రారంభమైంది. మ్యాచ్లు రాత్రి మరియు పగలు, రాత్రిపూట ఫ్లడ్ లైట్ల వెలుగులో మ్యాచ్లు నిర్వహిస్తున్నారు. కళ్యాణదుర్గంలో మొట్టమొదటిసారి భారీ స్థాయిలో క్రికెట్ మ్యాచ్లు నిర్వహిస్తుండడంతో ప్రజలు పెద్ద ఎత్తున మ్యాచ్లను తిలకించేందుకు వస్తున్నారు. మ్యాచ్లు ఎంతో ఆసక్తికరంగా సాగుతున్నాయి. ఈరోజు రాత్రి కూడా ఫ్లడ్ లైట్ల వెలుగులో మ్యాచ్లు ఎంతో ఆసక్తికరంగా కొనసాగుతున్నాయని నిర్వాహకులు తెలిపారు. ఇంతటి సహకారాన్ని అందించిన ఎమ్మెల్యే సురేంద్ర బాబుకు క్రీడాకారులు మరియు పట్టణ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
నా మేరునగం దయలో నా హిమాలయం నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలము నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల
నా మేరునగం దయలో నా హిమాలయం నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలము నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల.